రాష్ట్రంలో ఫోటో అప్లోడ్లో సాంకేతిక సమస్యలు, బిల్లుల కోసం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎదురు చూపులు. మనం చూసుకున్నట్లయితే మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్రంలో ఇల్లు పలు ఇందిరమ్మ ఇళ్ల పునాది దశకు అయితే సంబంధించిన ఫోటోలును ఇందిరమ్మ ఇళ్ల యాప్లో నమోదు చేస్తే ప్రభుత్వం బిల్లు మంజూరు చేస్తుంది. ఈ ఫోటోలు యాప్లో సరిగ్గా అప్లోడ్ కాకపోవడంతో పలువురు లబ్ధిదారులకు ఆందోళన చెందుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వం మూడు లక్షల అరవై ఎనిమిది వేలు ఇల్లును కేటాయించగా మూడు లక్షల పన్నెండు వేల ఇల్లుకు అనుమతి ఇచ్చింది. ఒక లక్ష తొంభై మూడు ఇల్లు గ్రౌండింగ్ అయ్యాయి. డెబ్బై ఏడు వేలు ఇల్లు పునాది దశలో ఉన్నాయి. తొమ్మిది వేల ఇల్లు గోడలు, మూడు వేల ఆరు వందల ఇల్లు స్లాబ్లో ఉన్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు నేరుగా బిల్లుల కోసం యాప్లో ప్రత్యేక ఆప్షన్ అందుబాటులో తీసుకొచ్చింది. లబ్ధిదారుల వివరాలతో పాటు ఏ దశలో ఇంటి నిర్మాణం ఉందో ఫోటో తీసి అప్లోడ్ చేయాలన్నమాట. దీనికి సంబంధించిన జియో కోఆర్డినేటర్ వివరాలు కూడా అందులో ఉంటాయి. ఒక్కసారి ఈ వివరాలు సరిగ్గా రావడం లేదు, స్థానిక అధికారులకు సమాచారం ఇస్తే వారికి కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది. దీంతో బిల్లు చెల్లింపునకు లబ్ధిదారులు ఎదురు చూడాల్సి వస్తుంది. ఇలాంటి సాంకేతిక సమస్యలు పలు చోట్ల తలెత్తడంతో వాటి పరిష్కారానికి గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యాలయానికి స్థానిక అధికారులు తీసుకొని పోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల లబ్ధిదారులు ఒక ప్ర ప్రదేశం చూపించి మరో ప్రదేశంలో నిర్మాణాలు చేస్తున్నారని, మరికొన్ని చోట్ల జియో కోఆర్డినేటర్ సమస్యలు అయితే తలెత్తున్నాయని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి అనేక ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో ప్రాబ్లమ్స్ అయితే యాప్లో ఉన్నాయన్నమాట. ఆ యాప్లో ప్రాబ్లం వల్ల డబ్బులు అయితే రావట్లేదు. ప్రజలందరూ కూడా ఇవైతే అంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట, లబ్ధిదారులందరూ. ప్రభుత్వం అయితే వెంటనే దీనికి సంబంధించి మార్పులు అయితే చేయాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.